నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని క్షేమంగా ఇంటికి చేర్చే బాధ్యత కూటమి ప్రభుత్వానిదని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు ఈ మేరకు సచివాలయం నాలుగో బ్లాక్లోని పబ్లిసిటీ సెల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి లోకేష్ మాట్లాడారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నేపాల్లో ఉన్న పరిస్థితులను ఆర్టీజీఎస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుండి ఎప్పటికప్పుడు గమనిస్తూ ఆరా తీశామన్నారు హోంమంత్రి అనిత మంత్రి దుర్గేష్ అనంతపురం సభ నుంచి నేరుగా అమరావతికి చేరుకున్నారని అన్నారు ప్రస్తుత సమాచారం ప్రకారం రెండు వందల పదిహేడు మంది ఆంధ్రులు పన్నెండు ప్రాంతాల్లో చిక్కుకున్నారని ఇందులో నూట పద్దెనిమిది మంది మహిళలు కాగా తొంభై ఎనిమిది మంది పురుషులు ఉన్నట్లు తెలిపారు ఏపీ భవన్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ఎంబీసీ ఇతర అధికారులతో నిరంతరం సంప్రదింపులు చేశామని మంత్రి లోకేష్ వెల్లడించారు

వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉండమని చెప్తున్నారు మీరు మూవ్మెంట్ చేయొద్దండి దయచేసి ఎక్కడున్నారో అక్కడ ఉన్న మీ నెంబరు ఎన్ని ఉన్నాయి కనుక మీకు ఏమైనా ఉంటే మాకు టైం టు టైం మీరు మాట్లాడండి ఆంధ్ర రాష్ట్ర నుంచి వచ్చే కదా మేము అందరూ మానిటర్ చేసుకున్నాం హోంమంత్రి గారు కూడా ఉన్నారు ఇక్కడ మేము ఇక్కడనే కూర్చొని మానిటర్ చేస్తున్నాము అన్న కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడుతున్నాం అవసరమైన ఏర్పాట్లు ఏం చేయాలని మేము కోఆర్డినేట్ చేసి మిమ్మల్ని ఎట్లా తొందరగా ఇంటికి మేము సురక్షస్తున్నాం టచ్ లో మహిళల మీద ఎంత ఎంతమంది ఉన్నారు ఆంధ్ర నుంచి వచ్చిన మహిళలు ఎంత మంది ఉన్నారు పది మంది పిల్లలు ఉన్నారు మనతో పిల్లలు ఉన్నారు పెద్దవాళ్ళే రెండు గంటలు ఒకసారి మీకు ఫోన్ చేస్తున్నా టూ అవర్స్ మీకు ఫోన్ చేస్తున్నాయి థ్యాంక్ యూ ఉంటారు సురక్షితంగా